హాయ్ మాస్టర్స్, నమస్తే. నా పేరు Bhavani, law of attraction coach and motivation speaker. నా స్టూడెంట్లో చాలామంది DSC ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు మాస్టర్స్. అందరూ నాకు మెసేజ్లు పెడుతున్నారు, మేడం జాబ్ రావడానికి ఏదైనా పరిహారం చెప్పండి, ఏదైనా టెక్నిక్ చెప్పండి అని. అసలు ఒక్కొక్కళ్ళు అయితే ఎంతలా మాట్లాడుతున్నారంటే, మేడం జాబ్ వస్తుందా, మా క్యాస్ట్లో తక్కువ పోస్టులు ఉన్నాయి, మా ఏరియాలో తక్కువ పోస్టులు ఉన్నాయి, నా సబ్జెక్ట్లో తక్కువ పోస్టులు ఉన్నాయి, గవర్నమెంట్ ఏంటి మేడం ఎలా చేసింది, ఎంత బ్లేమ్ చేస్తున్నారంటే మీరు ముందు ఏదైనా రావాలి అంటే మాస్టర్స్ మనం నమ్మాలి, దాన్ని అర్థం చేసుకోండి. అక్కడ మీరు మీ సబ్ కాన్షియస్ మైండ్కి ఏమి ఇస్తున్నారంటే, అక్కడ పోస్టులు తక్కువ ఉన్నాయి, మా ఏరియాలో పోస్టులు లేవు, మా సబ్జెక్ట్లో పోస్టులు తక్కువ ఉన్నాయి, ఓసీలు జాబ్ కొట్టడం చాలా కష్టం, గవర్నమెంట్ మోసం చేసింది, ఇవన్నీ నెగిటివ్ మాటలే మాస్టర్స్. ఎప్పుడైతే మీకు రాదని భయం వేస్తుందో అప్పుడు ఏమవుతుంది, మీ లోపల ఈ ఎగ్జామ్ నేను సరిగ్గా రాయగలనా కొట్టగలనా అనే భయం వేసినప్పుడు మీలో కొన్ని నెగిటివ్ రసాయనాలు, మీకు ఒత్తిడిని కలిగించే రసాయనాలు రిలీజ్ అవుతాయి మాస్టర్స్. అదే మీరు హ్యాపీగా మీ మీద మీరు నమ్మకంతో నేను రాస్తాను ఖచ్చితంగా జాబ్ నాదే అనుకున్నప్పుడు హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. డోపమైన్, ఆక్సిటోసిన్ ఇలాంటి హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఒత్తిడి తగ్గుతుంది. మీరు ఏదైతే చదివారో అది జ్ఞాపకం ఉంటుంది, మీరు అద్భుతంగా రాయగలరు మాస్టర్స్. అసలు మీరు ఒక కారణాన్ని దానికి చూపించారంటే అది కార్యరూపం దాల్చడానికి అదే కారణాన్ని చూపిస్తుంది. మీరు ఏమంటున్నారు, పోస్టులు తక్కువ ఉంటున్నాయి అన్నారు. అది ఏం చెప్తుంది మీ బ్రెయిన్, అత్తమాట పోస్టులు తక్కువ ఉన్నాయి, నువ్వు ట్రై చేయకపోయినా పర్లేదు, అది ట్రై చేస్తే మట్టుకు వస్తుందా అని మీకు చెప్తూ ఉంటుంది. మీ ఓసీలకి రాదు, ఎంత ప్రయత్నించి ఎందుకు టైం వేస్ట్ చేసుకోవడం అని మీకు చెప్తుంది. మీరు ప్రయత్నించిన ప్రతిసారి ఎప్పుడైతే ఆ జాబ్ నాదే అని మీరు నమ్ముతారో అప్పుడు మీదవుతుంది మాస్టర్స్. నమ్మకం ఉంటే భయం అనేది ఉండదు మాస్టర్స్. మిమ్మల్ని మీరు నమ్మితే భయం అనేది రాదు. మీ నీడని చూసుకొని మీరు భయపడవలసి వస్తుంది భయం అనేది ఉంటే. మిమ్మల్ని మీరు నమ్మకపోతే ఎవరు నమ్ముతారు మాస్టర్స్ అసలు? ఒకటి ఏంటంటే మాస్టర్స్, మనం మన మీద మనకి ఆ సబ్జెక్ట్ మీద కానీ ఇంకొక దాని మీద కానీ గ్రిప్ ఉందనుకోండి, నమ్మకం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. ఫస్ట్ మీరు ప్రయత్నించాలి, నమ్మాలి, యాక్షన్ దానికి సంబంధించినవన్నీ చేయాలి మాస్టర్స్. గవర్నమెంట్ జాబ్ కావాలి, అప్లై చేయని వాళ్ళు గవర్నమెంట్ జాబ్ రాదు కదా, దానికి సబ్జెక్ట్ చదవాలి కదా, చదువుతూ ముందుకు వెళ్ళాలి, దాంతోపాటు విజువలైజేషన్ కూడా చేయాలి మాస్టర్స్. ఒక అమెరికా యూనివర్సిటీ ఒక ఎక్స్పెరిమెంట్ చేసింది మాస్టర్స్. అది ఎలా అంటే, ఒక వాలీబాల్ ఆడే వాళ్ళని ముగ్గురుగా మూడు టీములుగా విడదీసింది. ఒక టీం వాళ్ళు అంతగా ప్రాక్టీస్ చేయలేదు, మిగతా రెండు టీములు అద్భుతంగా ప్రాక్టీస్ చేశాయి. బీసీ టీం వాళ్ళు చాలా అద్భుతంగా ప్రాక్టీస్ చేశారు. వెళ్ళిన తర్వాత బీసీ టీం వాళ్ళే సెకండ్ ప్లేస్లోకి వచ్చారు.
అంటే ఫస్ట్ ప్లేస్లోకి ఎవరు వచ్చారు అంటే సి టీం వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఇద్దరు ప్రాక్టీస్ బాగా చేశారు. సి టీం వాళ్ళు ప్రాక్టీస్తో పాటు విజువలైజేషన్ చేశారు మాస్టర్స్. మీరు ఎప్పుడైతే ఆ జాబ్ వచ్చినట్టు విజువలైజేషన్ చేస్తారో అప్పుడు మీ బ్రెయిన్ నమ్ముతుంది దాన్ని, మీ సబ్ కాన్షియస్ మైండ్ యాక్సెప్ట్ చేస్తుంది, మీలో నమ్మక వ్యవస్థను పెంచుతుంది. అప్పుడు దానికి తగ్గట్టుగా రిజల్ట్ అనేది వస్తుంది మాస్టర్స్. మీరు ఎంత ప్రాక్టీస్ చేసినా మీ మీద మీకు నమ్మకం లేకపోతే దాన్ని మీరు సాధించలేరు మాస్టర్స్. సాధించాలి అంటే నమ్మకం అనేది చాలా చాలా ముఖ్యం. మీరు మీ సబ్ కాన్షియస్ మైండ్కి మీరు అన్నిటిని ఇవ్వద్దు. మీరు ఒకటే ఒకటి, నేను ఎందుకు టీచర్ని అవ్వాలి, ఎందుకు అనేది మీకు తెలిస్తే ఎలా అనేది యూనివర్స్ చూసుకుంటుంది మాస్టర్స్. ఎందుకంటే ఈ భారత పౌరుల్ని ఒక ఉన్నత స్థానంలో తీర్చిదిద్దగలిగింది ఒక మాస్టరే, ఒక టీచరే, ఒక ఉపాధ్యాయుడే. ఒక లాయర్ కావాలన్నా, ఒక డాక్టర్ కావాలన్నా, దేశానికి ఉపయోగపడే ఒక మహోన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దాలన్నా వాళ్ళు ఉపాధ్యాయులే మాస్టర్స్. అలాంటి గొప్ప ఉపాధ్యాయ వృత్తిని మీరు కావాలనుకుంటున్నారు. ఎందుకు? భారతదేశాన్ని అద్భుతంగా తీర్చిదిద్దడానికి మీరు అంత గొప్ప ఉపాధ్యాయ వృత్తిని చేపట్టాలనుకున్నప్పుడు మీ లక్ష్యాన్ని గుర్తు తెచ్చుకోండి. నేను ఎంతోమంది పిల్లల భవిష్యత్తును మార్చగలుగుతాను అనే ఒక సత్సంకల్పాన్ని తీసుకోండి. అందుకోసం వాళ్ళ జీవితాన్ని మార్చడం కోసం ఏదో సినిమాలో మహేష్ బాబు తన కోసం ఒక 100 రూపాయలు అడుగుతారు, ఎవరు కాకపోతే అటు నుంచి వచ్చే కారులోను ఆ పిల్లవాడి కోసం అనేసి మనసులో అనుకుని ఆ పాలు కోసం అనుకుని అడిగితే తను 100 రూపాయలు ఇస్తాడు. అంటే మన కోసం కాకుండా ఆ పిల్లల భవిష్యత్తుకి నేను ఎలా అయినా వాళ్ళు తీర్చిదిద్దగల ఒక సమర్థుడిని నేను వాళ్ళని తీర్చిదిద్దుతాను, భారతదేశానికి నా వంతు కృషి చేస్తాను అంటూ మీరు ఎప్పుడైతే సత్సంకల్పాన్ని పెట్టుకుని ముందుకు వెళ్తారో, మిమ్మల్ని మీరు నమ్ముతారో అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి మాస్టర్స్. అందరూ పాటించండి. దీంతోపాటు ఒక అద్భుతమైన టెక్నిక్ చెప్తాను మాస్టర్స్. ఆ టెక్నిక్ ఏంటంటే 5 × 55 మాస్టర్స్. ఎల్లో పేపర్ తీసుకోండి, రెడ్ పెన్ తీసుకోండి. ఉదయం కానీ సాయంత్రం కానీ 5 రోజులు ఒకే టైంకి ఒక దుక్కునే ఒకే ప్లేస్లో కూర్చుని 55 సార్లు మీకు ఈ DSCలో ఏ పోస్టు అంటే మీరు సబ్జెక్టు పరంగా ఉంటుంది కదా మాస్టర్, ఆ పోస్ట్లో నేను పలానా ఏరియాలో జాబ్ వచ్చినందుకు, నాకు పలానా ఏరియాలో జాబ్ వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని సింపుల్గా ఒకే లైన్లో 50 సార్లు రాయండి మాస్టర్స్. అలా 5 రోజులు రాయండి ఒకే టైంలో. అది నైట్ పడుకునేటప్పుడు కానీ తెల్లవారుజామున కానీ అయితే బాగా పనిచేస్తుంది మాస్టర్స్. దాన్ని అందరూ రాయండి. రాసిన తర్వాత ఒక 5 నిమిషాలు విజువలైజేషన్ చేయండి. ఆ ఏరియాలో మీ పోస్ట్ ఏంటి, ఆ పోస్ట్లో మీరు జాయిన్ అవుతున్నట్టు, అందరూ కోలాహలంగా పార్టీ చేస్తున్నట్టు అలా విజువలైజేషన్ చేయండి. అలా విజువలైజేషన్ చేస్తున్నప్పుడు మీకు భయం వేస్తుందా, అపనమ్మకం కలుగుతుందా, నమ్మకం కలుగుతుందా? అది నమ్మారనుకోండి చాలా హ్యాపీనెస్ వచ్చేస్తుంది. పంచేంద్రియాలతో అనుభూతి చెందేస్తారు మాస్టర్. ఎంత హ్యాపీనెస్ వస్తుంది అంటే అంత హ్యాపీనెస్ వస్తుంది. అలా వచ్చింది అంటే మీరు నమ్మేరు అని అర్థం మాస్టర్స్.
దాన్ని ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆ విజువలైజేషన్ వల్ల కొన్ని హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవి మీరు ఎగ్జామ్ రాసే ఆ ఒత్తిడిని తగ్గిస్తాయి మాస్టర్స్. మీరు కొట్టగలననే నమ్మకాన్ని మీరు పెంచుతాయి. ఇప్పుడు మీరు భయపడినంత మాత్రాన ఎగ్జామ్ ఫస్ట్ వచ్చారు, అది అర్థం చేసుకోండి. కానీ భయపడకుండా ఉండడం వల్ల, మిమ్మల్ని మీరు నమ్మడం వల్ల, ధైర్యంగా వెళ్ళడం వల్ల ఖచ్చితంగా జాబ్ కొట్టే అవకాశాలు ఉంటాయి మాస్టర్స్. టైంకి నిద్రపోండి. ఇప్పుడు ఈ 10 రోజులు చదివేద్దామని బుక్స్ మీద బుక్స్ తీయకండి మాస్టర్స్. మీకు వచ్చిన సబ్జెక్ట్ని ఇంకొకసారి చూసుకోండి ప్రశాంతంగా. బిట్స్ రోజు ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళండి. మిమ్మల్ని మీరు నమ్మండి. నైట్ పడుకునేటప్పుడు మీకు ఆ జాబ్ వచ్చినట్టుగా విజువల్ చేస్తూ పడుకోండి. ఎందుకంటే కాన్షియస్ మైండ్ డౌన్ అవుతుంది, అప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ మేల్కొంటుంది. ఎప్పుడైతే మీరు సబ్ కాన్షియస్ మైండ్లో ఒక సినిమాలో ఒక హీరో మీరే, ఆ దేశాన్ని ఉద్ధరిస్తున్న, పిల్లల్ని భవిష్యత్తుని మారుస్తున్న అద్భుతమైన హీరోలుగా మిమ్మల్ని మీరు ఊహించుకున్నప్పుడు అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి మాస్టర్స్. ఇక్కడ అఫర్మేషన్ ఎలా చెప్పుకోవాలంటే మాస్టర్స్, అద్దం ముందు నుంచోండి. నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ప్రతి నెల నేను గవర్నమెంట్ జాబ్ ద్వారా, అంటే టీచర్ పోస్ట్ జాబ్ చేయడం ద్వారా ఎంత అమౌంట్ని తీసుకుంటున్నారో ఆ అమౌంట్ రాయండి. పొందుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. మీరు ఎవరైతే బలంగా నమ్ముతున్నారో మీరు టీచర్ అవుతారు అని, దాంట్లో DSCలో విజయాన్ని పొందుతారు అని, వాళ్ళ కింద చాట్ బాక్స్లో టైప్ చేయండి మాస్టర్స్, నేను విజేతను, ఎస్ నేను సాధించాను అంటూ. మీకు ఎక్కడ పోస్టింగ్ వచ్చిందో దాన్ని కూడా టైప్ చేయండి మాస్టర్స్. నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు మాస్టర్స్. DSC రాస్తున్న ప్రతి ఒక్కరికి ఆల్ the best masters. మళ్ళీ మీరు విజయం సాధించిన తర్వాత నా స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు, మళ్ళీ వీడియో చేద్దాం మాస్టర్స్. అందరూ రెడీగా ఉండండి. Best of luck. Thank you masters.